ఎవరు?
పోలీస్.
ఏంటి ఏపీలో మళ్ళీ ప్రొబేషన్ పెట్టారా? అమ్మతోడు, ఇది కొనుక్కొచ్చిందే కానీ కొట్టుకొచ్చింది కాదు.
ఇతను కానీ ఇటువైపు వచ్చాడా?
రాలేదు.
వస్తే వన్ డబల్ జీరోకి ఫోన్ చేయి, ఇమీడియట్గా వచ్చేస్తా.
ఏ డబల్ జీరో వన్కి ఫోన్ చేస్తే రివర్స్లో వస్తారా?
ఎక్స్ట్రాలు మాని చెప్పింది చెయ్యి. ఫోటో తీసుకో. కానిస్టేబుల్
సార్. వీడెవడరా బాబు, మందు తాకుండా కొట్టించాడు. ఎవరా మీరు? మందు తాగుతుంటే మేనర్స్ లేకుండా డిస్టర్బ్ చేస్తారు.
ఇతని చావు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళం. ఇతని కాల్చినా, మార్చి మస్తేసి బూడిద చేసినా, పాతి పెట్టినా మేమే చెయ్యాలి.
అంత పాపం వీడేం చేశాడు?
అదంతా నీకు అనవసరం. వీడు కనిపించగానే ఆ ఫోటో వెనకాల ఉన్న నెంబర్కి ఫోన్ చేసి చెప్పండి. మీరు thanks చెప్పండి.
నేనెందుకు చెప్పాలి?
Thank you.
అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు కానీ అడ్రస్ వేసి వెళ్ళారు వెధవలు. ఎవరు మీరు? ఓ, ఎందుకు వచ్చారు?
వీడు కనిపిస్తే కాల్ చేయి.
సారీ సార్, నేను కాల్ చేయలేదు.
కాల్చడం అంటే ఆ కాల్చడం కాదు, కాల్ చేయి.
ఓహో, టెలిఫోన్ కాలా? అది చేస్తాను. అలాగే వెళ్ళండి. Go go. ఆగండి ఆగండి ఆగండి. మీరు ఎందుకు వచ్చారో నాకు తెలుసు. వీడి గురించే కదా? ఎందుకు కొట్టారు?
అది మా శత్రువు ఇచ్చిన ఫోటో, మాకు చూపించకూడదు. ఇది మా ఫోటో.
పిచ్చి వెధవల్లారా, వాడు వీడు ఒకటే.
దీని వెనక నంబర్ ఉంది. వీడు కనిపించగానే మాకు కాల్ చేయి.
అంటే మీరు కూడా ఓ, అసలు నేను ఎలా కనబడుతున్నాను రా మీకు?
మాఫియా? నువ్వు ఎలా కనిపించినా పర్వాలేదు, వీడు కనిపించగానే మాకు కాల్ చేయి.
చేయకపోతే?
నువ్వు కనిపించావు. ఓకే
వెళ్తి. Okay,
let's go.
ఈ తలకాయని యాడన్నా చూసుండావా?
చూసున్నాను.
అట్నా? యాడుండాడు గప్పు నా కొడుకు?
ఈ ఫోటోలో ఉన్నాడు.
నాతో ఆస్కాలు ఆడినావంటే నాకు యాడో మండు.
దానికి నేనే సాక్ష్యం.
ఇంతకీ ఎవరిది హస్తం గుర్తు?
అమ్మగారిదే.
పార్టీ గుర్తులా ఉందేంటి?
ఆ రేంజ్ లో వచ్చింది.
ఇంతకీ ఎవరు మీరు?
రాయలసీమ శకుంతలని.
మరి తెలంగాణ శకుంతల?
అది నా అక్కరా నీ అక్క.
మీ అక్క అని చెప్తున్నారు, మళ్ళీ మా అక్క అంటారే.
తొందరగా చెప్పయ్యా బాబు, లేదంటే తడకొట్టేస్తా.
ఎవరు తోడా?
మళ్ళీ ఆస్కాలు ఆడుతుండావు.
మా అల్లుడు ఇక్కడే ఎక్కడ రోడ్ల మీద తిరుగుతున్నట్ట. నువ్వు బేవర్స్ కూర్చున్నావు కదా, నీకు గాని కనబడ్డాడేమో అని అడుగుతున్నావు. తొందరగా చెప్పయ్యా.
నేను బేవర్స్ గాని మీకు ఎదిగి పెట్టాలి.
ఏమండి, మా బావ దొరకంగానే ఎత్తుకుని చాలా దినాలైంది.
ఏం చేస్తావు బేబీ? ఇంకా నయం నా మీద ఎక్కుతానం లేదు.
ఆడ చూస్తుండవేంద్రా నీ అబ్బా? ఆడికి నెంబర్ చెప్పు.
A P twelve B forty forty five.
ఏం నెంబర్ ఇది? ఎస్టీడీనా, ఎస్డీనా, వాడానా, ఇడ్లీనా?
అదేం కాదు, నా ఆటో నెంబర్ అండి.
ఆటోనా? హైదరాబాద్ లోని ఆటోని ఎక్కడ పట్టుకుంటాం? ఫోన్ నెంబర్ పెట్టుకోవచ్చు కదా.
ఫోన్ లేందిరా ఫోన్లు. ఈ చేతికి బాంబులు చుట్టడమే తప్ప ఫోన్లు పట్టే అలవాటు లేదు.
ఓ
నేను ఈడి ఆటోలోనే తిరుగుతా ఉంటా. ఆడు యాడుండాడో కనిపెట్టు, ఆ వెనక ఈడి ఆటో పట్టు, ఈడి మీటరు ఈడి మ్యాటరు నేను సెటిల్ చేస్తా. ఏందే అర్థమైందా?
ఫుల్గా అర్థమైంది తాక్కుండానే.
అది పద.
అదే రాండ్రా.
ఎక్కడెక్కడ తిప్పుద్దో ఎవ్వా.
ఓరే, నీకోసం మాఫియాలు, పోలీసులు, ఫ్యాక్షనిస్టులు ఇంతమంది వెతుకుతున్నారా. వీళ్ళలో నువ్వు టెర్రరిస్టువా, రేపిస్టువా, ఫ్యాక్షనిస్టువా, శాడిస్టువా? ఈ లిస్టులో ఏ ఇస్టురా నువ్వు? ఎక్కడున్నావో చెప్పరా నాకు నువ్వు. మందు తాక్కుండా ఎన్ని ట్రబుల్స్ వచ్చినాయిరా బాబు నాకు. నువ్వెవడరా నా మందు తాగుతున్నావు? పోలీసులు, మాఫియా, ఫ్యాక్షనిస్టులు, టెర్రరిస్టులు, వాళ్ళతో పాటు కుక్క కూడా నిన్ను తరుముతోంది. ఎవడరా నువ్వు? సింగిల్ డ్రాప్ కూడా వదలకుండా నీ ఫ్లాష్ బ్యాక్ మొత్తం చెప్పు.
నాకు టైం లేదయ్యా, నేను వెళ్ళాలి.
చెప్పకపోతే నేను వదలను, ఆ కుక్క వదలదు.
తప్పదా?
తప్పదు.
ఓకే. అది ఫ్యాక్షన్ల రాజధాని రాయలసీమ, ఇటు అనంతపురం జిల్లా పెనుగొండ అక్కడ చూడు.
మండలం, గ్రామం.
అది పంతొమ్మిది వందల ఎనభై సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం అర్ధరాత్రి మా అమ్మ నన్ను ఈ భూమి మీద వేసింది. నేను పుట్టక ముందే మా తాతగారు పోయారు. నేను పుట్టగానే మా అమ్మగారు పోయారు. నేను సైజుకు పెరిగేసరికి మా నాన్నగారు కాలం చేశారు. ఎంతమంది పోయినా పోకుండా దొక్కితే ఇదిగో ఇదే మా బామ్మ. అది ఎప్పుడు పోద్దో ఆ శుభార్త ఎప్పుడు వింటాను.
నేనిప్పుడే పోన్రా. నీ పెళ్లి కళ్ళ చూడందే ఈ బొంది కాటికి పోదు.
పెళ్ళా? ఎవరిని?
ఇంకెవరిని, నా కూతుర్ని. అది పుట్టగానే కెవ్వుమని అరలేదయ్యా, బాబా అంటూ బావురుమని అరిచింది.
ఏం చేద్దాం, నా కర్మ.
ఏంటిది, భూకంపంగానే వస్తుందా?
నీ కోసం లేడీ పిల్లల చెంగు చెంగుమంటూ గజలక్ష్మి వస్తుంది, అటు చూడలుడు.
బావా నన్ను ఎత్తుకోవా.
నేను నిన్నొక్కసారి ఎత్తుకుంటే నా పాడని నలుగురు మోయాల్సి వస్తుంది.
పుణ్యని
గాబరపడు,
పోన్లే అల్లుడు, పిల్ల ముచ్చట పడుతోంది కదా.
ఇది పిల్ల, పిల్ల ఏనుగు. ఇది టీ షర్ట్ వేసుకుందనుకో, ఆ టీ షర్ట్ మీద గింతంత బొమ్మలాగుంటా.
నన్ను ఏనుగంటావా?
చూసినవా బామ్మ, చెయ్యి తగిలితేనే కిలోమీటర్ దూరం వెళ్ళిపోతున్నాను.
పెళ్లి చేసుకుంటే సుఖపడతావురా, ఏం చక్క చిలక గోరెంకల్లా ఉండాలి.
చిలక చీమ ఏనుగులా ఉంటే చిలక గోరింకంటమేంటే, నేను దీన్ని చేసుకోను.
గోరెంక మరందుకే నాకు వండుద్దే.
త్వరగా చేసుకోరా బాబు, లేదంటే మీ బామ్మ తొడగొట్టేస్తుంది.
బామ్మ, నీకు కావాల్సింది నా పెళ్ళే కదా, తప్పకుండా చేసుకుంటా.
అదే ఇప్పుడు నా మనవడు అనిపించుకున్నావు, మరి ఇంకెవరిని చేసుకుంటావురా?
కానీ దీన్ని చేసుకోను. ఈ ముసలిదానికి ఏం చెప్పాలి? బామ్మ, మనది రాయలసీమ శకుంతల వంశం, మాట మీద నిలబడే వంశం. నేను హైదరాబాద్ లో చదువుకునే రోజుల్లో ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
అక్క, నువ్వు నాకు మాట ఇచ్చావు, నా కూతుర్ని పెళ్లి చేసుకోవాల్సి వస్తుందని ఈడు అబద్ధాలు ఆడేస్తున్నాడే.
ఆడబద్ధం అన్నట్టు తెలిస్తే ఆయన అడ్డంగా నరుకుతాను తమ్ముడు.
అది
రే నాగ్య, నువ్వు మాటిచ్చానంటుండావు కాబట్టి నీకు నేను నూరు దినాలు టైం ఇస్తా ఉండా.
బామ్మ,
నూరో దినా నా పిల్లని నువ్వు పెళ్లి చేసుకోలేదనుకో, దీని మెల్ల నువ్వు తాళి కట్టాలా.
అది ఓయ్ అయితే ఓకే.
కొండారెడ్డి, ఈ ఒప్పందం నీకు ఓకేనా?
అయితే నేను హైదరాబాద్ బయలుదేరిపోతా.
హైదరాబాద్ లో యాడుంటావు, ఎవరుండారా నీకు?
నా ఫ్రెండ్ మురళీమోహన్ ఎలియాస్ అందాల రాముడు. వద్దయ్యా, మావాడొస్తాడు. వాటర్.
ఏ సచ్చినోడా, బుద్ధి లేదు, పిల్లాడి చేతులు లాక్కుంటా. ఏ నడు.
ఒరే నాగేశ్వరరావు, ఎలా ఉన్నారా?
అరే మురళీమోహనా,
బాగున్నావా?
బాగున్నాను రా.
నువ్వు ఇంకా టాబ్లెట్ వేసుకోవడం మానలేదంట్రా?
అంటే ట్రైన్లో జర్నీ చేసి వచ్చాను కదరా.
ఓహో, ఏంట్రా ఇంత సడన్ గా సిటీ వచ్చావు?
ఏం చెప్పమంటావురా, మా బామ్మ.
పైకి పోయిందా?
నువ్వు మాట ఇచ్చినానంటుండావు కాబట్టి నీకు నేను నూరు దినాలు టైం ఇస్తా ఉండా. ఈ లోపు దాని మెల్ల నువ్వు తాళి కట్టలేదనుకో, దీన్ని పెళ్లి చేసుకోవాలా.
అందుకని అక్కడ మీ బామ్మతో సవాల్ చేసి ఇక్కడికి వచ్చావా?
అవునరా.
ఒరే, రెండేళ్ళ నుంచి రోజుకో కొత్త డ్రెస్ వేసుకుని, వారానికో కొత్త స్పెట్ సెట్టి, నెలకో కొత్త బైక్ మార్చి తెగ తిరిగేస్తుంటేనే వర్కౌట్ అవ్వట్లేదు మాకు.
ఆహా, అయ్యో
ఒరే చూడరా, మనలాంటి ఫేసులకి ఈ హైదరాబాద్ లో అమ్మాయిలు పట్టడం అంటే ఆర్డిఎక్స్ లో పేలిపోవడం, ఫ్లైఓవర్ లో కూలిపోవడం అన్నంత ఈజీ కాదురా. అలా చూడు, ఈ ఏజ్ నుంచే నరుక్కొస్తున్నారు వాళ్ళు.
అమ్మనా,
నువ్వు ఇప్పుడు మొదలెట్టావనుకో, అమ్మాయి పడిలోపు నీ వయసు అయిపోద్ది. అందుకే నా మాటని మీ బామ్మ చెప్పిన ఆ గజలక్ష్మి చేసుకో.
దాన్ని చేసుకోవడం బదులు ఏ రోడ్డు రోడ్డు కింద పడి చావడం బెటర్. నేను పోతా. చిచ్చి,
ఒరే నువ్వు ఎమోషన్ అవకరా, పద అర్జెంట్గా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి.
గుడికి వెళ్దాం.
గుడికెందుకు?
అక్కడైతే దేవి అర్చన, పూజ, జ్యోతి, హారతి అన్ని ఫ్రీ దర్శనం రా.